Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో ఈరోజు మన special recipe bakery style donuts అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అండ్ చిన్నపిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తింటారు కదా. సో మనం బేకరీలో కొని తినాలి అంటే చాలా ఎక్స్పెన్సివ్ కదా. సో అదే జస్ట్ ఒక 50 రూపీస్ స్పెండ్ చేసి నేను చెప్పినట్టు ఇలా ఒక్కసారి ట్రై చేశారంటే సూపర్గా ఉంటుంది. టేస్ట్ కానీ చేయడం కానీ చాలా సింపుల్ అండి. అండ్ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఈ రెసిపీని చేసుకోవడం వల్ల చాలా చాలా యూస్ఫుల్ అనమాట. ఇంకా లేట్ ఎందుకు, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వచ్చేసాయండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. సో ఇక్కడైతే ఒక మిక్సీ జార్ తీసుకున్న దాంట్లోనికి 4 బ్రెడ్ స్లైసెస్ని అయితే తీసేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా యాడ్ చేసేసాయండి. సో చూసారు కదా, ఓన్లీ బ్రెడ్ మనకి 50 రూపీస్కి వస్తుంది. బట్ నేను దాంట్లో జస్ట్ ఒక 4 పీసెసే తీసుకున్నానండి. సో దాన్ని చక్కగా మిక్సీ పట్టేస్తే ఇట్లా మనకు ఒక పౌడర్ ఫామ్లో అయితే రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని మనం ఆల్రెడీ మిక్సీ కొట్టుకున్న ఈ బ్రెడ్ పౌడర్ని అయితే యాడ్ చేసేసి దీంట్లోనికి జస్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండిని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. అలాగే కొంచెం టేస్ట్ కోసం సాల్ట్ అండ్ దాంతోపాటుగా మనకి మంచిగా పొంగుతూ ఆయిల్ పీల్చకుండా రావాలంటే కొంచెం వంట సోడా యాడ్ చేసుకోవాలండి. సో బేకింగ్ సోడా వేసుకున్నాను. అలాగే 3 నుంచి 4 షుగర్ స్పూన్స్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. 4 స్పూన్ల షుగర్ అయితే వేసేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి మంచిగా కలిపేసుకోవాలన్నమాట. నీట్గా అంతా ఒకసారి కలిసిపోయిన తర్వాత దీంట్లో కొంచెం కొంచెంగా మిల్క్ పాలని యాడ్ చేసేసుకుంటూ పౌడర్ని మంచిగా చపాతీ ముద్దలాగా అయితే కలిపేసుకోవాలండి. మరి గట్టిగా కలిపేసుకోవద్దు, అలాగని మరీ లూజ్గా కలిపేసుకోవద్దు అనమాట. మీడియంగా మనకి షేప్ వచ్చేలాగైతే ఒత్తుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఇక్కడ మనకి ముద్ద అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ముద్దలో నుంచి చిన్న చిన్న ఉండలు తీసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మిడిల్లో ఒక హోల్ పెట్టేసుకొని దీన్ని ఒక వడలాగా అయితే ఒత్తుకోవాలండి. సో ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఒత్తుకున్నారంటే నీట్గా వస్తుంది అనమాట. మిడిల్లో గ్యాప్ అనేది కొంచెం ఎక్కువ వస్తేనే బాగుంటుంది చూడటానికి, ఎగ్జాక్ట్గా మనకి డోనట్స్ లాగా అయితే కనిపిస్తాయి. సో చూసారు కదా, మళ్ళీ ఒకసారి చూపిస్తా చూడండి. ఉండని తీసేసుకొని మిడిల్లో ఇట్లా హోల్ పెట్టేసుకొని ఇట్లా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇట్లా రౌండ్గా చేసేసుకుంటే మనకి వడ షేప్లో వచ్చేస్తుంది. సో చూడటానికి డోనట్స్లో సూపర్గా ఉంటుంది. సో మనకి ఫైనల్లీ ఇక్కడ డోనట్స్ అయితే ప్రిపేర్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు వీటిని ఫ్రై చేసేసుకోవాలి కాబట్టి స్టవ్ పైన కడాయి పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయిలోనికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో చిన్న పీస్ని అయితే వేసేసుకొని చూసేసి ఆయిల్ మంచిగా హీట్ అయిపోయిన తర్వాత ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న డోనట్స్ షేప్స్ని అయితే ఈ ఆయిల్లో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో మంచి గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చినంత వరకు అయితే ఉంచుకోవాలండి. సో జస్ట్ ఒక 2 to 3 minutes పాటు ఫ్రై అయితే మనకు ఒక సైడ్ అయితే ఫ్రై అయిపోతాయి.
వాటిని టర్న్ చేసేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టేసుకోకండి, ఎందుకంటే పైన క్రిస్పీగా అయిపోతాయి కానీ లోపల అయితే పిండిలా అట్లా ఉండిపోతూ ఉంటాయి. సో అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకుంటే జస్ట్ ఒక 5 మినిట్స్ వెయిట్ చేస్తే సరిపోతుంది. మనకి డోనట్స్ అనేవి మంచిగా రెడీ అయిపోతాయి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా చూడటానికైతే సూపర్గా ఉంది అండ్ చాలా హెల్దీ అండి. ఓన్లీ బ్రెడ్తో మనం ప్రిపేర్ చేసేసుకుంటున్నాం కాబట్టి చిన్నపిల్లలకైతే చాలా చాలా హెల్దీ ఫుడ్ మనం ఇస్తున్నట్టే. బేకరీలో ఎట్లా ప్రిపేర్ చేస్తారు ఏంటనేది మనం చూడం, బట్ ఇక్కడైతే మనం క్లియర్గా మనకి నచ్చినట్టు ప్రిపేర్ చేసేసుకోవచ్చు కదా. సో ఇక్కడ మనకి డోనట్స్ అయితే రెడీ అయిపోయినాయి. పైన కొంచెం చాక్లెట్ అప్లై చేసేసుకుంటేనే డోనట్స్కి మంచి లుక్ టేస్ట్ వస్తుంది. సో దానికోసం స్టవ్ పైన బౌల్లో వాటర్ అయితే పెట్టేసుకున్నాను. వాటర్ హీట్ అయ్యేలోగా ఇంకొక చిన్న బౌల్లో నా దగ్గర అయితే చాక్లెట్ ఉందండి. సో చాక్లెట్ని చిన్న చిన్న పీసెస్గా చేసుకొని ఇక్కడ నేను తీసుకుంటున్నాను. మీ దగ్గర చాక్లెట్ పౌడర్ ఉన్న చాక్లెట్ పౌడర్ని యాడ్ చేసేసుకొని ఇట్లా లిక్విడ్గా అయితే చేసుకోవాలి. సో ఇక్కడ డబుల్ బాయిలింగ్ మెథడ్లో ఇక్కడ నేను కింద పెద్ద బౌల్ పెట్టేసుకొని వాటర్ వేసిన, దానిపైన చిన్న బౌల్ పెట్టేసుకొని చాక్లెట్ వేసాను. జస్ట్ ఒక 2 మినిట్స్లోనే చక్కగా మెల్ట్ అయిపోతాయండి. సో ఫైనల్లీ మనకి ఇక్కడ చాక్లెట్ అయితే చక్కగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు చాక్లెట్ని తీసేసుకొని ఆల్రెడీ మనం రెడీ చేసుకున్న డోనట్స్ని ఇట్లా చాక్లెట్లో ముంచేసుకొని మనం స్ప్రింకిల్స్ని అయితే వేసుకుందామండి. మనం చాక్లెట్స్లో కానీ ఐస్ క్రీమ్స్లో కానీ స్ప్రింకిల్స్ వేసుకుంటాం కదా, ఆ స్ప్రింకిల్స్ అనమాట. సో ప్రెసెంట్ నా దగ్గర స్ప్రింకిల్స్ అవైలబుల్ లేవు. సో చిన్నపిల్లలు ఇట్లా ఈ తింటారు కదా, వీటిని అయితే నేను వేసుకుంటున్నాను అనమాట. కలర్ఫుల్గా చూడటానికి చాలా బాగుంటాయి, చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారని చెప్పేసి. ఇన్ కేస్ మీ దగ్గర ఐస్ క్రీమ్ స్ప్రింకిల్స్ లేదంటే చాక్లెట్ స్ప్రింకిల్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఇంకా వైట్ క్రీమ్ కూడా ఉంటుంది కదా, సో దాన్ని కూడా యూజ్ చేసేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను ఇట్లా చాక్లెట్లో డోనట్స్ని ముంచేసి ఇట్లా డెకరేట్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఓన్లీ చాక్లెట్స్తో కూడా ప్లెయిన్గా ఉంచేస్తున్నాను. సో చూసారు కదా, ఫైనల్లీ మనకి ఇక్కడ చాలా సింపుల్గా డోనట్స్ అనేవి రెడీ అయిపోయినాయి అనమాట. జస్ట్ 50 రూపీస్ స్పెండ్ చేస్తే సరిపోతుందండి. మనకి టేస్టీ టేస్టీ అండ్ చాలా ఈజీ రెసిపీ డోనట్స్ అయితే రెడీ అయిపోతాయి. సో ఇంకా లేట్ ఎందుకు, లేట్ చేయకుండా మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో ఒక్కసారి ఈ డోనట్స్ని ట్రై చేసేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చింది ఏంటనేది మర్చిపోకుండా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేసేయండి. That's it అండి. ఇంతటితో ఈ వీడియో అయితే క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అండ్ మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా, సో సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs.